శక్తిని బలాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని వల్ల కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. కొన్ని విషయాలు బైబిల్లో ఉన్నటువంటి సంగతులు నేర్చుకుందాం. మానవ సమాజంలో ఉన్నటువంటి మనుషులుగా బ్రతుకుతున్నటువంటి మనం అందరం కూడా మనుషులలో మానవ సమాజంలో తృణీకరింపబడుతున్నది ఏమిటైనా ఉన్నదంటే అది కేవలం దేవుని మాట. మానవ సమాజంలో మనుషులలోన తృణీకరింపబడుతున్నది ఏదైనా ఉందంటే, అంటే గడ్డకు పెట్టేసేది ఏదైనా ఉందంటే అది కేవలం ఏంటి చెప్పండి? దేవుని మాట, దేవుని వాక్యం. బైబిల్లో ఉన్నటువంటి కొన్ని సంగతుల్ని పరిశీలిద్దాం. యేసుక్రీస్తు వారు అందరికి తెలుసు, మనందరికీ తెలుసా? యేసుక్రీస్తు వారు అందరికి తెలుసా? తెలుసు. ఎందుకంటే ఆయన వల్లనే మనకు రక్షణ వచ్చింది, నిత్య జీవం వచ్చింది. ఆ మాటలు, ఆయన చెప్పినటువంటి పలుకులు చాలా గొప్పవి. ఆ మాటలలో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించిన వాళ్ళే నిత్యము ఆయన యందు భయభక్తులు కలిగి దేవుడు నన్ను కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు అని నిత్యము ఆయనను గురించి నేర్చుకుంటుంటారు. ఇప్పుడు ప్రియమైన వారులారా, ఆనాడు యేసుక్రీస్తు వారు పలుకుచున్నాడంట, కొన్ని మాటలు పలుకుచున్నాడంట. ఆ మాటలు ఎన్ని మాటలు అంటే చాలా విషయాలు చెప్పాడు ఆయన. ఒకవేళ మాటలుగాన అంతటిని క్రోడీకరించి చూస్తే భూమి చుట్టూ చుట్టినా కూడా సరిపోదంట. అంత గొప్పగా అన్ని వాక్యములు ఆయన పలికాడు. ఇప్పుడు ఆ వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని చాలా మంది ఏం చేస్తున్నారంటే తృణీకరిస్తున్నారు, తృణీకరిస్తున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు బోధ చేస్తున్నప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, ఇదిగో ఎవరు చెప్తున్నాడంటే తన సొంత వారికి చెప్తున్నాడు. తన సొంత వాళ్ళంటే తెలుసు కదా అందరికీ, తమ్ముళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, అక్కలు లేరు, చెల్లెమ్మలు ఉన్నారు, సోదరులు సోదరిమణులు ఉన్నారు. వీళ్ళందరూ వింటుంటే ఆయన ఏం సెలవిస్తున్నాడంటే, ఇదిగో మారు మనసు పొందండి, ఇదిగో దేవుని రాజ్యం సమీపించున్నది అందరూ చెప్తే, ఆయన సహోదరులు ఏం చేశారంటే ఆయన మాటలను విశ్వసించలేదంట, ఆయన యందు విశ్వసించలేదంట. యేసు ప్రభు వారంటే లోకానికి రక్షకుడు, ఇదిగో మరణము నుండి తప్పించే గొప్ప వ్యక్తి యొక్క మాటలు ఏం చేశారంటే వాళ్ళు తృణీకరించారంట. తృణీకరించారంటే సొంత వాళ్ళే ఉండండి. చూడండి, నేను చెప్పే విషయం అర్థమవుతుందా? యేసుక్రీస్తు వారు ఉన్నారు, యేసుక్రీస్తు వారి యొక్క సొంత తమ్ముళ్ళు చెల్లెములు వీళ్ళు ఏం చేశారంటే ఆయన చెప్పుచున్నటువంటి మాటలు ఏం చేశారు చెప్పండి? తృణీకరించారంట, తృణీకరించారంట. ఎందుకు తృణీకరించారు చెప్పదరా? ఎంత ఆలోచించినా సొంత వాడు ఎంతైనా ఎక్కువ మాటలు చెప్పినా అలుసంట.
తీసి పడేస్తారంట. సొంతవాడు, సొంత దేశంలో ప్రవక్త అనేవాడు ఘనత పొందడని దేవుని వాక్యం అత్యంత అద్భుతంగా చెప్పబడింది. సొంత వాని మాటలు సర్వ సమాజంలోన, వాని కుటుంబంలోన, ఆ సమాజంలోన తృణీకరింపబడుతూనే ఉంటాయి. దాన్ని లక్ష్య పెట్టిన వాళ్ళు ఎంతమంది అంటే చాలా తక్కువ మంది. సొంత వారిలో, బయట వాళ్ళు కాదు, వేరే గ్రామస్తులు కాదు, సొంత వాని కుటుంబంలో సొంత వాని దేవుని వాక్యములు చెప్పుచుంటే ఆ మాటలను తృణీకరించిన వాళ్ళు ఎంతమంది తెలుసా? అనేకులు. వారిని చులకన చూసిన వాళ్ళు ఎంతమంది తెలుసా? చాలా ఎక్కువ మంది. అంతెందుకు, ఇదిగో నీవు మా దగ్గర ఇలాంటి సూచక్రియలు ఇక్కడ చేయొద్దు, ఇదిగో వెళ్ళిపో, యూదయకి వెళ్ళిపో అని సొంత తమ్ముళ్ళైనటువంటి ఆ యేసుక్రీస్తునే వెలివేశారు. ఎక్కడ? తమ వద్ద ఉంచుకోకుండా యేసు ప్రభుని, అంత గొప్ప రక్షకుని. అంటే సొంత వాని కుటుంబంలో సొంత దేవుని మాటలు తృణీకరింపబడుతున్నాయట. ఆయన ఏం చేశాడంటే, ఇదిగో ఇదిగో మీరు మారు మనసు పొందని చెప్పాడు. మారు మనసు పొంది మారు మనసు తగినటువంటి క్రియలను చేస్తూ పరలోకమందున్నటువంటి దేవుణ్ణి మహిమపరచండి అని చెప్తే ఆ మాటలు ఎంత అలుసంటే ఎవరు సొంత కుటుంబీకులకి, వేరే వాళ్ళకి కాదు. కానీ ఘనత పొందాడు. ఎక్కడ ఘనత పొందాడు తెలుసా? తన కుటుంబంలో ఘనత పొందలే. ఇదిగో యూదయ సమరయ గ్రామాల యందు ఎంతో ఘనత ఎక్కాడు యేసు ప్రభు. అంటే సొంత వారు చెబుతుంటే అలుసుగా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభువు వాళ్ళని లెక్కలో తీసుకోడు. ప్రవక్త సొంత వాళ్ళని లెక్కలోకి తీసుకోడు. ఎవరైతే వాక్యం విని ఇదిగో నేను హృదయపూర్వకంగా ఫలించాలని ఆశిస్తారో వాళ్ళని మాత్రమే లక్షిస్తాడంట. వారిని మాత్రమే గురిపెట్టి చూస్తాడంట ప్రభు. నేను చెప్పే విషయాలు అందరికి అర్థమవుతున్నాయా? అర్థమవుతున్నాయి. ఇప్పుడు ఏం చేశాడంటే ఆయన మారు మనస్సు పొందండి, ఇదిగో దేవుని వాక్యం వినండి అని చెప్తుండగా ఒకానొక ఒక ఉపమానం చెప్పాడు. ఆ ఉపమానం ఏమిటంటే, ఒకసారి లూకా సువార్త 14వ అధ్యాయం చూడండి. లూకా సువార్త 14వ అధ్యాయము 14వ అధ్యాయము 16వ వచనం. ఆయన అతనితో ఇట్లా నేను, ఒక మనుషుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచాడంట. గొప్ప విందు చేయించాడంట. గొప్ప విందు ఎందుకు చేయించాడు చూడండి ఒకసారి. గొప్ప విందు చేస్తే విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపాడంట. తన దాసుల్ని పంపాడంట. ఇదిగో గొప్ప విందుంది, ఇదిగో మీరు అందరు రండి అని చెప్తే చాలా మంది ఏం చేశారంటే ఏక మనస్సుతో నెపములు చెప్పారంట. ఏం చెప్పారంట? నెపములు అంటే సాకులు, సాకులు చెప్పి తప్పించుకున్నారట. ఇదిగో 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 గొర్రె పిల్ల యొక్క వివాహోత్సవంలో ఇదిగో పెళ్లి కుమార్తెగా మీరు సిద్ధపడి ఉండండి అని 10 మంది కన్యలకు చెబితే 5 మంది కన్యకలు ఏం చేశారు? 5 మంది కన్యకలు ఏం చేశారు చెప్పండి? 5 మంది కన్యకలు ఏం చేశారంటే సిద్ధపాటు లేకుండా చెప్పబడినటువంటి మాటలను వాళ్ళు తృణీకరించారు, ఆలక్ష్యం చేశారు. లక్ష్య పుట్టిన వాళ్ళు ఏం చేశారంటే తమ దీపములను వెలుగుచూ ఉంటూ అలాగే నూనెను తమ చేతుల్లో పెట్టుకున్నారంట. ఇదిగో పెళ్లి కుమారుడు ఎప్పుడైతే వస్తాడో మేము ఎదుర్కోవాలి అని ఆశ కలిగి వాళ్ళు ఏం చేశారంటే ఎదురు చూస్తున్నారంట. బుద్ధి లేని కన్యకలేమో మా పెళ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడో మాకు తెలీదు, ఇంకా నిద్రపోదామని నిద్రపోయారంట. ఇదిగో దివిటీలేమో ఆరిపోతూ ఉన్నాయంట. పెళ్లి కుమారుడేమో వచ్చాడు. అప్పుడు ఏం చేశాడు? వెలుగుతున్నటువంటి దివిటీలను ఉన్న స్త్రీలను ఏం చేశాడు? లోపలికి తీసుకున్నాడు. మిగతా వాళ్ళని బయటికి వెళ్ళిపోయండి, మీరు ఎక్కడి వారు నేను ఎరుగనే ఎరుగను, ఇదిగో అక్రమం చేయవారులరా వెళ్ళిపోండి. అంటే పెళ్లి కుమారుడు రాబోతున్నాడు. పెళ్లి కుమారుడు పెళ్లి విందు చేయించాడంట. ఆ పెళ్లి విందుకి అనేకులు పిలువబడితే అనేకులు పిలువబడ్డారు. ఎందుకు పిలువబడ్డారంటే గొర్రె పిల్ల యొక్క భార్యగా ఉండడానికి అనేకులు పిలువబడ్డారంట. అనేకులు పిలువబడింది ఎందుకు తెలుసా? గొర్రె పిల్ల యొక్క భార్యగా పిలువబడడానికి, ఏర్పరచబడడానికి పిలిస్తే అనేకులు ఏం చేశారంటే ఏక మనసుతో నెపములు చెప్పారంట, సాకులు చెప్పారంట. ఇదిగో నాకు 5 జతలు ఎడ్లున్నాయి, వెళ్ళాలి. ఇదిగో ఒక అమ్మాయి నేను వివాహం చేసుకున్నా, పెళ్లి చేసుకున్నా, ఇప్పుడే చూడ వెళ్ళాలి. ఇదిగో మా బంధువులు ఉన్నారని ఇదిగో గొర్రె పిల్ల యొక్క పెళ్లి విందుకు ఏం చేశారంటే తప్పించుకొని వెళ్ళిపోయారంట. అప్పుడు పిలువబడిన వాళ్ళు అంటే ఎవరు? సొంత వాళ్ళు. ఇదిగో ఇప్పుడు వెళ్ళు, ఎక్కడికి? ఎక్కడికి? ఒక వాక్యం చూడండి ఒకసారి. ఎన్నో వచనం అంటే 23వ వచనం. అందుకు యజమానుడు, నా ఇల్లు నిండునట్లు నీవు రాజ్యమార్గములలోనికి కంచెలలోనికి వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడి వారిని బలవంతము చేయుము. ఏలయనగా పిలువబడిన ఆ మనుషులలో ఒకడును నా విందు రుచి చూడరని మీతో చెప్పుచున్నాను నేను. పెళ్లి విందు రుచి చూడరంట. ఎవరు? ఎవరు? నెపములు చెప్పారంట. నెపములు చెప్పిన వాళ్ళు ఎవరంటే ఆ సాకులు చెప్పి తప్పించుకున్న వాళ్ళు. గొర్రె పిల్ల యొక్క పెండ్లి కుమార్తెగా వాళ్ళు పిలువబడితే వాళ్ళందరూ ఏక మనసుతో నెపములు చెప్పారంట. అలా ఇప్పుడు మనం సొంత వాళ్ళే, ఎవరు? సొంత వాళ్ళే వాక్యం చెప్తున్నప్పుడు ఏం చేయాలి తెలుసా? దానిని అంగీకరించే మనస్సు కలిగి ఉండాలి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు సొంత వాళ్ళనే పిలిచాడు. వాళ్ళందరూ ఏం చేశారంటే ఏక మనసుతో నెపములు చెప్పి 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 దేవుని రాజ్యమైనటువంటి, దేవుని గొర్రె పిల్ల యొక్క సంఘమైనటువంటి సంఘములోకి చేరకుండా ఉన్నారు.
ఇప్పుడు గొర్రెపిల్ల ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క భార్య ఎవరంటే సంఘము. ఇప్పుడు ఈ సంఘంలోనికి రాని వాళ్ళందరూ కూడా నెపములు చెబుతూ, సాకులు చెబుతూ తప్పించుకుంటున్న వాళ్ళు. నేను చెప్పే విషయాలు అన్నీ అర్థమవుతున్నాయా? కొంతలో కొంత అయినా అర్థమవుతున్నాయా అందరికీ? అర్థమవుతున్నాయా? అర్థమైతే చాలా మంచిది. అర్థం కాకుంటే ఇంకా వృధా, నేను చెప్పిందంతా వృధా. అంటే యేసుక్రీస్తు వారు పిలిచాడు, అందరినీ పిలిచాడు. ఇదిగో నేను గొర్రెపిల్లను, మీరు నాకు భార్యగా ఉండడానికి, అలాగే నా విందు రుచి చూడడానికి మీరు అందరూ పిలువబడ్డారు. పిలువబడిన వాళ్ళందరూ ఏర్పరచబడ్డారు. ఆ అనేకులు ఏం చేశారంటే, సొంత వాళ్ళు ఏం చేశారంటే ఆయన మాటలను తృణీకరించి ఆ పెళ్లి యొక్క విందు రుచి చూడకుండానే సాకులు చెప్తూ ఈ లోకంలోకి వెళ్ళిపోయారంట. ఇప్పుడు అదే యేసుక్రీస్తు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్తూ ఎక్కడంటే ప్రకటన గ్రంథంలో చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం, 21 అధ్యాయం కన్నా 19వ వచనం చూడండి ఒకసారి. 19వ వచనం, 19వ వచనం, 9వ వచనం చూడండి. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. చూడండి, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వాళ్ళు ఎవరంట? ధన్యులు. పిలువబడిన వాళ్ళందరూ ధన్యులు. మీరంతా ధన్యులు. దేవుని యొక్క వాక్యం వినడానికి వచ్చిన వాళ్ళంతా మీరందరూ కూడా ధన్యులు. అలాగే సంఘంలో చేర్చబడినటువంటి మీరందరూ కూడా ధన్యులు. ఆ పెళ్లి విందులో మీరందరూ పాలు పొందుచున్నారు చూడి, మీరంతా ధన్యులు అని చెప్తూ 21వ వచనం చూడండి. 21వ అధ్యాయము, 21వ అధ్యాయం 9వ వచనం. 21వ అధ్యాయము 9వ వచనం. అంతటా కడపటి 7 తెగుళ్లతో నిండిన 7 పాత్రలు పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదను. ఇదిగో యేసుక్రీస్తు యొక్క భార్యను నీకు చూపుతున్నానని సెలవిస్తున్నాడు ఇక్కడ. యేసుక్రీస్తు భార్య ఎవరంటే ఇదిగో సంఘము. సంఘము ఎవరైతే మారు మనసు పొంది ఉన్నారో వాళ్ళు భార్యగా పిలువబడతారు. ఎవరికి అంటే యేసుక్రీస్తు ప్రభువారికి. ఇప్పుడు ఎవరైతే మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నారో వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు యొక్క భార్యగా పిలువబడుతున్నారు. మిగిలిన వాళ్ళు పిలువబడరు. వీళ్ళందరూ ఎవరంటే అన్యులు. దేవుని దృష్టిలో అసలుకి చచ్చి పడి ఉన్నారంట, మృతులుగా ఉంటున్నారు వీళ్ళంతా. అందుకనే మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ మీరు దేవుని రాజ్యంలో ఉండలేరు, దేవుని యొక్క పెండ్లి విందును మీరు చూడలేరని సెలవిస్తున్నాడు. అందుకనే గొర్రె పిల్ల యొక్క భార్యగా మీరు ఉండాలంటే మీరు ఏం చేయాలి తెలుసా? ఎవరు చెప్పిన వాక్యము ఆ వాక్యం నన్ను మారు మనసు పొందిస్తుందని గ్రహించి మీరు ఏం చేయాలంటే ఆ వాక్యాన్ని గైకొని ఇదిగో పెండ్లి విందులో పాలిభాగం పొందేవారుగా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఆ పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో మిమ్మల్ని ఒక్క పురుషునికే మిమ్మల్ని ఏం చేశానంటే ప్రదానం చేశాను. ప్రదానం చేస్తే ఆయన ఏం చెప్తున్నాడు ఒకసారి కొరింథీ మొదటి పత్రిక రెండవ పత్రిక 11వ అధ్యాయము 2వ వచనం. కొరింథీ రెండవ పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం. దేవాసక్తితో మీ యెడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించవలెనని మిమ్మును ప్రదానం చేస్తిని. అంటే మనలందరినీ సంఘముగా పిలువబడుచున్న వాళ్ళందరినీ కూడా ఇదిగో క్రీస్తుకు సమర్పించాడు పౌలు గారు. తన వాక్యం చేత అనేకులను మారు మనసు పొందించి, అనేకులు దేవుని దివ్యమైనటువంటి బుద్ధి వాక్యాన్ని చెప్పి అనేకులను మారు మనసు పొందించాడు. అసలుకి మారు మనసు తగిన ఫలాలు ఫలిస్తూ అనేకులను రక్షించిన వ్యక్తిగా పౌలు గారు, అటు తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు మనం చూస్తాం. అంటే గొర్రెపిల్ల యొక్క పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. ఆ పిలువబడిన వారు ఎవరంటే ఏక మనసుతో నెపములు చెప్పిన వాళ్ళు కాదు, మారు మనసు పొంది ఆయన చెప్పిన విధంగా బ్రతికిన వాళ్ళే గొర్రెపిల్ల మహోత్సవానికి అర్హులు, వేరే వాళ్ళు కానే కాదు. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏదైనా ఒక విషయం చెప్పండి. నేను చెప్పిన విషయం యేసు ప్రభు గురించి చెప్పా. యేసు ప్రభు మనకు భర్త అయి ఉన్నాడు, సంఘం అనేది భార్యగా ఉంది. మనం ఆ సంఘంలో ఉంటేనే యేసుక్రీస్తు యొక్క వివాహోత్సవానికి అర్హులు, లేకపోతే మనమంతా అనర్హులము. ఆ పెండ్లి విందు రుచి చూడని వాళ్ళము. ఆ రుచి చూడకుండానే ఆయన ఉగ్రతకు పాత్రలవుతామని ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి వాక్యం. కాబట్టి ఈ వాక్యం అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నా. కాబట్టి ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినందుకు సార్ గారికి ఎంతగానో ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని ముగించున్నాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమించే తండ్రి, మీకు స్తోత్రములు తండ్రి. మీ వాక్యముల చేత తండ్రి, మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు తండ్రి మమ్మను.